మీరు ఒక చిన్న టౌన్లో కావల్లో మామూలు డిగ్రీ కాలేజీలో, మామూలు కాలేజే కాదు Jawahar Bal
అవును sir, aided college sir, government aided college.
ఆ కాలేజీలో బిఏ మాత్రమే మీ Qualification, అంతకుమించి పీజీ చేయలేదు కదా, కేవలం బిఏ.
Yes sir. ఏం చేయలేదు సార్, పీజీ ఎన్రోల్ అయ్యాను, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి ఎన్రోల్ అయ్యాను.
మీరు సివిల్స్ సక్సెస్ అయ్యారు. అదే సమయంలో ఢిల్లీ ఐఐటిలో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, ఐఐఎం చేసిన వాళ్ళు, కాస్త పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్లు ఇంకా మంచి కోర్సులు చేసిన వాళ్ళు, వాళ్ళు ఇంటర్వ్యూ స్థాయికి కూడా వెళ్ళలేకపోవడం, ఇంటర్వ్యూలో ఫెయిల్ అవడం, ఈ అనుభవాలు కూడా మీ బ్యాచ్లోనే నేను చూశాను.
Yes sir. Yes sir. Yes sir.
ఏంటంటారు తేడా ఏంటి అసలు? సక్సెస్ అయ్యే వాళ్ళు వాళ్ళ జర్నీ ఎలా ఉంటుంది? చదివే అంశాలు అదే కదా, అందరూ అదే చదువుతారు.
అవును సార్, మంచి క్వశ్చన్ సార్ ఇది యాక్చువల్గా. సో నేను మీకు అంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు ఎక్సలెన్స్ మీద ఫోకస్ లేకపోవడమే దీనికి మెయిన్ రీజన్ సార్. మీరు ఐఐటియా లేకపోతే ఎన్ఐటియా లేకుంటే ఐఐఎం నుంచి వచ్చారా, ఇది డజంట్ మ్యాటర్. మీరు చిన్న ఈ వీధి బడి నుంచి వచ్చారా, గవర్నమెంట్ ఎయిడెడ్ కాలేజ్ నుంచి వచ్చారా, డజంట్ మ్యాటర్. మీకు ఎగ్జామ్ ఏం డిమాండ్ చేస్తుంది, దాన్ని సర్వ్ చేయాలా లేదు. అది మీరు సర్వ్ చేయలేకపోతే మీరు you are bound to fail. So దాన్ని మనం సర్వ్ చేయాలంటే ఎక్సలెన్స్ మీద ఫోకస్ చేయాలి. మీరు ఈది బండి నుంచి వచ్చినా కానీ కాన్స్టిట్యూషన్ మీద మంచి పట్టు ఉందనుకోండి, పాలిటీ క్వశ్చన్స్ సాల్వ్ చేస్తారు. మీరు even IIT Bombay, IIT Madras నుంచి వచ్చినా కానీ మీకు దాని మీద పట్టు లేకపోతే ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. So as simple is that. ఇక్కడ ఐఐటి అండ్ మిగతా వాటికి సంబంధించిన విషయం ఏంటంటే సార్, అక్కడ వాళ్ళకి మెంటల్ క్యాలిబర్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. మెంటల్ క్యాలిబర్ ఉంటుంది ఖచ్చితంగా ఐఐటియన్స్ కి వాళ్ళందరికీ. కానీ ఇక్కడ మనకు గవర్నమెంట్ స్కూల్స్ కి వాళ్ళకి వచ్చినటువంటి వాళ్ళకి సబ్జెక్ట్ ఎక్స్పోజర్ తక్కువ అండ్ నాలెడ్జ్ బేస్ ఎక్స్పోజర్ తక్కువ ఉండటం వల్ల వాళ్ళ మెంటల్ క్యాలిబర్ రిలేటివ్ గా ఐఐటియన్స్ తోటి పోలిస్తే వీళ్ళకి తక్కువ ఉంటుంది. కానీ మనం ఏం చేయగలుగుతాం, వాళ్ళతోటి మనం పోటీ పడాలంటే మన మెంటల్ క్యాలిబర్ని వాళ్ళతో పాటు ఇంకా వాళ్ళకంటే ఎక్కువ పెంచుకునేటువంటి చర్యలు ఏవైతే ఉంటాయో అవి చేయాలి. అవేంటి, నేను ఇంగ్లీష్లో వీక్ ఉన్నాను, సో స్పోకెన్ ఇంగ్లీష్ జాయిన్ అయ్యాను. అర్థమెటిక్లో వీక్ ఉన్నాను, అర్థమెటిక్ ప్రాక్టీస్ చేసి జాయిన్ అయ్యాను. సో నా నాలెడ్జ్ బేస్ తక్కువ ఉంది, సో నేను నాలెడ్జ్ బేస్ కోచింగ్ తీసుకోవటం, లేకపోతే బుక్స్ తీసుకొని చదువుకోవటం, సీనియర్స్ దగ్గరికి వెళ్ళి గైడెన్స్ తీసుకోవటం, ఇటువంటివి చేశాను. సో ఈ విధంగా చేస్తూ ఈ ఐఐటియన్స్ తో వాళ్ళ మెంటల్ క్యాలిబర్ తోటి వాళ్ళ నాలెడ్జ్ బేస్ తోటి మనం మ్యాచ్ అయ్యగలుగుతాం. సో అలా మ్యాచ్ అయినప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళని కూడా మనం కాంపిటీషన్ లో వెనక్కి నెట్టి ముందుకు వెళ్ళగలుగుతాం. సో ఇది నా ఉద్దేశంలో జరిగినటువంటి ఫినామినా సార్.
ఇప్పుడు ఎటువంటి అవగాహన లేకుండా డిగ్రీ అతను బీఎస్సీ చేస్తాడా, BCom, BA, engineering or engineering, ఎటువంటి అవగాహన లేకుండా డిగ్రీ పూర్తి చేసిన ఒక స్టూడెంట్, అంటే ఎటువంటి అవగాహన అంటే సివిల్ సంబంధించిన అవగాహన లేకుండా ఒక స్టూడెంట్ సివిల్స్ సక్సెస్ కావాలంటే సాధారణంగా ఎంత టైం పడుతుందండి?
Yes sir. ప్రాథమికం అంటే సార్, సివిల్ సర్వీసెస్లో 2-3 ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి సార్. అవేంటంటే, ఒకటి నీ మెంటల్ క్యాలిబర్, అంటే నీ లెర్నింగ్ ఎబిలిటీ, ఒక మీరు ఎంత త్వరగా నేర్చుకుంటారు ఒకటి. రెండోది the direction of your preparation. Direction of your preparation అంటే నేను 2012లో విఆర్ఓ రాశాను సార్. విఆర్ఓ నోటిఫికేషన్ వస్తే విఆర్ఓ రాశాను. సో ఆ విఆర్ఓ జాబ్ రాసినప్పుడు I got around 76. మా ఫ్రెండ్ యోగి అని ఉన్నాడు, ఆయన he got 98. So ఆయన ఇప్పుడు వర్క్ చేస్తున్నాడు విఆర్ఓగా. సో అక్కడ ఇప్పుడు నేను సివిల్స్ పాస్ అయ్యాను, ఆయన ఇంకా విఆర్ఓ చేస్తున్నారు. అంటే అప్పుడు నాకు తక్కువ వచ్చినాయి, అప్పుడు ఆయనకి ఎక్కువ వచ్చినాయి. ఈ what made difference మనం అబ్జర్వ్ చేస్తే the direction of my preparation made the difference. అప్పుడు నేను ఏం చేశానంటే, విఆర్ఓ అంటే ఓకే, విఆర్ఓ అంటే గ్రామ పరిపాలన చేయాలి కాబట్టి గ్రామీణ అభివృద్ధి స్కీమ్స్ అన్ని బట్టి కొట్టేసా. సో మిగతా అన్ని వేరే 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 బుక్స్ వస్తే అవన్నీ తీసుకొని చదివేశా. అన్ని చదివా, అవన్నీ నాకు తెలుసు, గుర్తున్నాయి. కానీ తను ఏం చేశాడంటే వెళ్ళి పీవైక్యూస్ తీసుకున్నాడు. PYQs previous year VRO question paper తీసుకున్నాడు, సిలబస్ తీసుకున్నాడు. తీసుకొని ఎక్కడ పర్టికులర్గా గ్రూప్ 4 విఆర్ఓకి ఏదెక్కడ కోచింగ్ ఇస్తే అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యి ఈ వాళ్ళు ఇంటెన్స్గా వాళ్ళు పెట్టేటువంటి ఆ సిలబస్ బేస్డ్ టెస్ట్లు చేశాడు. సో ఆయనకి తొందరగా నేర్చుకునే ఎబిలిటీ ఉంది. సో ఒకవేళ నాకంటే తక్కువ నేర్చుకునే ఎబిలిటీ కూడా ఉండొచ్చు, కానీ I mean wrong direction, I was in wrong direction, నేను వేరే డైరెక్షన్ లో ఉన్నా. సో ఆయన he was in correct direction. So ఆయన he got 98, నాకు 76, 72 వచ్చాయి. సో నీకు మనం ఎంత త్వరగా నేర్చుకుంటాం అనేటువంటిది, రెండోది డైరెక్షన్, గైడెన్స్. ఈ రెండు కనుక ప్రాపర్గా ఉండి యావరేజ్, అబోవ్ యావరేజ్ స్టూడెంట్ అయ్యింది, యావరేజ్ స్టూడెంట్ అయ్యింది, ఒక ఫిక్స్డ్ ఎన్విరాన్మెంట్ అంటే ఎటువంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే కరెక్ట్గా ఒక 1 year 16 months సమయం is quite enough sir. ఇది 1.5 year quite enough.
1.5 year, 1 year to.
1.5 year దీన్ని proper mental ability and proper guidance ఉంటే ఖచ్చితంగా దీన్ని సాధించవచ్చు.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.